హాయ్ అండి. సో ఫైనల్గా సాధ్యది ఫోర్త్ birthday అయితే సక్సెస్ఫుల్గా మంచిగా సెలబ్రేట్ చేసాము, చాలా బాగా జరిగింది. సో వచ్చిన గెస్ట్స్ అందరికీ కూడా very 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 thank you. ఇంకా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే సాధ్య birthday కి ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయి, ఎవరెవరు ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారు అనేది. ఎలాగో సాధ్య ఇవి అన్ప్యాక్ చేయి, సో ఓపెన్ చేయి, ఆడుకుంటా నేను అని అడుగుతూనే ఉంది. సో ఒకటేసారి మీకు కూడా అసలు తనకి ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయో చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నా. సో సాధ్య స్టార్ట్ చేద్దామా? నీకు ఏమేమి గిఫ్ట్స్ వచ్చాయో చూద్దామా? ఓకే, ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇది. సాధ్యకి ఇట్లా ట్రాలీ ఈ టైప్ బొమ్మలు అంటే చాలా ఇష్టం, అది కూడా పింక్ కలర్లో. సో ఇది మా అన్నయ్య వాళ్ళు ఇచ్చారనమాట. ఆ తర్వాత తనకి ఒక డ్రెస్. ఇందులో ఓన్లీ birthday కే కాదు, ఇయర్ పెర్సింగ్కి కూడా సంబంధించినటువంటి గిఫ్ట్స్ అనమాట. అందుకని మా అన్నయ్య వాళ్ళు తనకి ఇయర్ రింగ్స్ గిఫ్ట్స్ గిఫ్ట్ చేశారు. అంటే బేసిక్గా మనకి ఒక ఆచారం ఉంటుంది కదా, ఇట్లా మేనమామ చెవులు కుట్టించాలి అని చెప్పి. సో ఇయర్ రింగ్ అయితే వాళ్ళు అన్నయ్య వదిన వాళ్ళైతే ఇది గిఫ్ట్ చేశారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ యుఎస్లో గన్ షాట్స్ అంటే మోస్ట్లీ ఇప్పుడు ఇండియాలో కూడా గన్ షాట్సే అవుతున్నాయి. సో ఇట్లా చెవులకి చేయించడం అనేది, దానికి ఏంటంటే మనము ఇయర్ రింగ్స్ టైప్ కానీ లేదంటే పెద్ద ఇయర్ రింగ్స్ కానీ మనం కొంటే దేంతో పడితే దాంతో వాళ్ళు పెర్సింగ్ చెయ్యము అని చెప్పారనమాట. అందుకని ఇప్పుడు సాధ్య పెట్టుకున్న టాప్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవి కూడా గోల్డే. ఇక్కడ ఇయర్ పెర్సింగ్ చేసే షాప్లో వాళ్ళు ఇచ్చిందే మనము గన్ షాట్ చేయించాలన్నమాట. సో అందుకని టూ పేర్స్ అనేవాళ్ళు కొన్నారు. సో ఇది ఫస్ట్ గిఫ్ట్ తనది. సో నెక్స్ట్ ఏంటి అంటే యా ఇప్పుడు సాధ్య వాళ్ళ మామయ్య గిఫ్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మా మామయ్య ఇచ్చిన గిఫ్ట్ అనమాట. గిఫ్ట్స్ తనకి ఒక ఫ్రాక్, సాధ్య కోసం ఒక ఫ్రాక్ నచ్చిందా?
నచ్చింది.
అండ్ హ్యాండ్ బ్యాగ్, ఆల్మోస్ట్ అన్ని యూనికార్న్ థీమ్లోనే వచ్చాయి గిఫ్ట్స్ కూడా. సో ఈ హ్యాండ్ బ్యాగ్, ఇంకా అలాగే మా మామయ్య వాళ్ళు కూడా తనకి ఇయర్ రింగ్స్ ప్రజెంట్ చేశారు. సో ఈ ఇయర్ రింగ్స్ అనేవి ప్రజెంట్ చేశారనమాట, గోల్డ్ ఇయర్ రింగ్స్.
ఎందుకు నేను మాట్లాడచ్చా?
మాట్లాడొచ్చు నాన్న, మాట్లాడు.
ఎందుకని birthday రోజు అందరూ గిఫ్ట్ ఇస్తారు?
ఎందుకంటే వాళ్ళు హ్యాపీ అనిపిస్తుంది వాళ్ళకి, నీకు అట్లా గిఫ్ట్స్ ఇస్తే నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావు కదా, నీకు బ్లెస్సింగ్ అనమాట. గిఫ్ట్ అంటే మీనింగ్ బ్లెస్సింగ్.
నేను బొమ్మలు కొనుక్కుంటూనే ఉంటానంటే దానికి ఆ బొమ్మలన్నీ నాకు బోర్ కొట్ట మారిపోతాయి కాబట్టి.
అందుకని ఇప్పుడు వచ్చాయా బొమ్మలు? ఓకే ఓకే నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి ఇది ఇదేంటి అంటే మా అమ్మమ్మ వాళ్ళ చిన్న చెల్లి ఇచ్చిందనమాట ఈ గిఫ్ట్. సో మా అమ్మమ్మ వాళ్ళ చిన్న చెల్లి అండ్ అలాగే మా హస్బెండ్కి ఓన్ పిన్ని అనమాట. సో వాళ్ళు saadhya కోసం రింగ్ ప్రజెంట్ చేశారు, రింగ్. ఇంకా అలాగే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉంటాడో Reyansh, thank you so much ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు. అయితే నేను రేయాన్ష్ ఏం చెప్పాడంటే ఇది నా సైడ్ నుంచి నేను సాధ్యకిస్తున్న గిఫ్ట్. అంటే తను seven years old almost. So ఏంటంటే చిన్నపిల్లలకు కూడా గిఫ్ట్ ఇవ్వాలి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అనే ఫీల్ ఏదైతే ఉందో, సో అది నాకు చాలా బాగా నచ్చింది. ఈ స్కూటర్ని గిఫ్ట్గా ఇచ్చాడు. Thank you Reyansh బాబాయ్. చెప్పు
Thank you.
చెప్పు రేయాన్ష్ బాబాయ్.
Thank you Rayan బాబాయ్.
Good job. So next వచ్చి ఇక్కడ saadhya మేనమామ నా మేనమామ gifts అయిపోయాయి కదా. సో నెక్స్ట్ మా హస్బెండ్ వాళ్ళ మేనమామ గిఫ్ట్ అనమాట ఇది. సో ఈ ఫ్రాక్ ఈ ఫ్రాక్ అయితే వాళ్ళు గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. Thank you అండి ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు. యా
నేను ఇంకా సమాధానం చెప్పాలనుకుంటున్నా.
చెప్తానా?
మీ అందరికీ చాలా thank you.
ఓకే. Yeah సాధ్యకి చెప్తుంది మీ అందరికీ చాలా thank you gifts ఇచ్చినందుకు అని చెప్తుంది. యా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక గిఫ్ట్ ఉంది, చూద్దాం. ఇది క్రాంతి. క్రాంతి అంటే సో తను మా అంటే ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయారు. సో వీళ్ళు ఇచ్చింది ఏంటి అంటే గిఫ్ట్ చాలా కార్స్ అన్నమాట. సో ఇది ఒక పజిల్ లాంటిది, కార్స్ పజిల్ లాంటిది. Thank you so much అండి గిఫ్ట్ ఇచ్చినందుకు. మీ మీరు రావడం ఇంకా బ్లెస్ చేయడం కూడా చాలా హ్యాపీ. అండ్ నెక్స్ట్ ఈ గిఫ్ట్ వచ్చి సాధ్యకి ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్స్ అయిన వాళ్ళంటే వియా అండ్ మహి. సో వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చారనమాట, రాహుల్ అండ్ లాసియా. ఫ్రాక్ని ప్రజెంట్ చేశారు వాళ్ళు కూడా. So thank you so much Rahul and Lasya. And next వచ్చి యా ఇంకొకరు సాధ్యకి తాత అవుతారనమాట, ప్రదీప్ అని. సో వాళ్ళు కూడా రీసెంట్గానే ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళు saadhya కోసం ఫ్రాక్స్ ప్రజెంట్ చేశారు. Thank you so much అండి. అండ్ నెక్స్ట్ ఎవరిచ్చారనేవి నేను కొంచెం నేమ్స్ చూసుకుంటున్నా అందుకని.
ఇంకా యూనికార్న్ కూడా వచ్చింది.
Vijay, yeah Vijay and Vineetha. So వీళ్ళు ఎవరంటే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ అనమాట, విజయ్ అని. సో వాళ్ళు సాధ్యకి చాలా ఇష్టమైన యూనికాన్ బొమ్మని అండ్ అలాగే ఒక కారు జీప్ ఇటు కూడా గిఫ్ట్ చేశారు.
అది కార్ బొమ్మ
కారు బొమ్మ బాగుంది కదా.
బాగుంది.
సో thank you bro చెప్పు.
Thank you
అండ్ నెక్స్ట్ తను విష్ణుప్రియ అని. సో తను కూడా మా హస్బెండ్ వాళ్ళ కొలీగే, తను కూడా ఒక ఫ్రాక్ అయితే ప్రజెంట్ చేసింది. చాలా బాగుంది కదా నాన్న.
బాగుంది.
ఇవన్నీ కూడా మేము ఇప్పుడు వచ్చిన ఎవ్రీ డ్రెస్ కానీ ఎవ్రీ గిఫ్ట్ కానీ చాలా బ్లెస్సింగ్గా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక మాకు అంటే ఎవరెవరు ఫ్రెండ్స్ అవుతారో ఎలా ఉంటారో ఏంటో అనే ఒక ఇది ఉండేది. కానీ అందరూ మేము పిలిచిన వాళ్ళందరూ ఈ birthday కి రావడం, ఇట్లా మంచిగా మాతో టైం స్పెండ్ చేయడం, ఇదంతా చాలా బాగా నచ్చింది వచ్చినందుకు. యా, ఇది కూడా మా ఫ్యామిలీ మెంబరే యశ్వంత్, ఇంకా వాళ్ళ సిస్టర్ ఇక్కడే ఉంటారు. వాళ్ళు ఇక్కడ ఎంఎస్ చదువుతున్నారు. లో ఉన్న ఈ హార్సెస్ ఉంటాయి కదా యూనికాన్స్, సో అది ఆ సెట్ అది చాలా ఇష్టమైంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ యా ఇది సాయి బూరా ఫ్యామిలీ. సో వీళ్ళు కూడా మా ఫ్యామిలీ వాళ్ళే. సో వాళ్ళు ఇచ్చారు.
ఇది నాకు మిక్కీ మౌస్ బొమ్మ. ఇది మిక్కీ మౌస్ యూనికార్న్
చాలా ఇష్టమా నీకు? యా, ఇది మనము ఇందులో పీసెస్ వస్తాయి నాన్న, దీంతో ఒక టాయ్ని మనం సెట్ చేయాలన్నమాట, పజిల్. సో ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు. So thank you so much Sai bro. ఈ గిఫ్ట్ అయితే వినయ్ బ్రో అని ఉంటారు, ఫ్యామిలీ ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నీ. సో ఈ ఫ్రాక్ ఇచ్చారు. ఇదైతే ఎంత బ్యూటిఫుల్ ఉందో, చాలా బాగుంది. saadhya నచ్చిందా నాన్న నీకు?
నచ్చింది.
ఇది ఇంకా ఇంకొక ఫ్రాక్ కూడా ఇంకొక ఫ్రాక్ కూడా ఇచ్చారు నాన్న నీకు.
ఇంకా వైట్ కూడా ఉంది. ఇది ఏ కలర్లో ఉంది?
ఏ కలర్లో ఉంది?
వైట్.
White. Okay, ఈ టూ గిఫ్ట్స్ ఇచ్చారు.
ఇది కూడా వైట్.
అండ్ నెక్స్ట్ అండ్ యా ఇది వచ్చేసి మా కమ్యూనిటీలోనే డానియల్ అని ఒక అమెరికన్ ఫ్రెండ్ అనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్. సో తను ఇచ్చింది. ఏమి ఇచ్చారో చూద్దామా saadhya?
చూద్దాం.
ఇది ఒక లైట్ బ్రైట్ క్లాసిక్ పజిల్ అనమాట. సో ఇదైతే ఓపెన్ చేసి చూడాలి ఎట్లాంటి పజిల్ ఎలా ఆడాలి అనేది. సో ఇది జరుగున్నాను. ఇంకా వాళ్ళు దాంతోపాటు యూనికార్న్ బ్లాంకెట్, ఇది బ్లాంకెట్ నాన్న నీకు ఇష్టం కదా యూనికార్న్ బ్లాంకెట్ అంటే, ఒకటి బ్లాంకెట్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకా చిన్న చిన్న థింగ్స్ చాలా ఉన్నాయి. ఇదిగో saadhya యూనికార్న్ క్రౌన్,
వావ్,
వావ్ ఎలా ఉంది చూడు అక్కడ చూపెట్టు. అండ్ అలాగే వీళ్ళు కొన్ని ఓ క్లిప్స్,
యూనికార్న్ బొమ్మ, యూనికార్న్ ఏంటి? యూనికార్న్ బొమ్మ. ఇంకేంటి దీన్ని ఏమంటారు?
దీంతో పాటు వీళ్ళు కలరింగ్ బుక్ ఇచ్చారు. దీంట్లో కలర్స్ చేసుకోవచ్చు, కలరింగ్ చేయొచ్చు. అలాగే క్యూట్ క్యూట్ హెయిర్ క్లిప్స్ కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి కలర్స్ కూడా, సెవెన్ రెయిన్బో కలర్స్. ఇదేమో డ్రాయింగ్ చేయడం కోసం.
అవును అవును.
అలాగే కొన్ని స్టిక్కర్స్ కూడా ఇచ్చారు.
ఇవన్నీ వాడు ఆ దగ్గర బొమ్మ
ఆగునా, మనం ఇవన్నీ ఓపెన్ చేద్దాం, మనం కాస్త పయ్యాక ఓపెన్ చేద్దాం, ఓకేనా?
ఇప్పుడు ఓపెన్ చేసి
చేద్దాం. సో నెక్స్ట్ గిఫ్ట్, ఇది ఒక గిఫ్ట్ కార్డ్ అనమాట. సో ఇది ఇచ్చింది మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అశ్విన్ గారు. సో వాళ్ళ పిల్లలు దీన్ని డిజైన్ కూడా చేశారు. క్యూట్గా హ్యాపీ birthday saadhya అని రాసి ఇచ్చారు. అండ్ అలాగే దీంట్లో Amazon gift coupon gift card అయితే ఉంది. ఫ్రమ్ ఆద్య ఆకుల అండ్ మోహిక ఆకుల, వాళ్ళ కిడ్స్ నేమ్స్ అనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా సాధ్యకి ఫ్రెండ్స్ అయ్యారు. అండ్ నెక్స్ట్ ఒకసారి జరుగురా saadhya.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకొక
ఇవి ఇది ఎవరు ఇచ్చారంటే అగస్త్య చిర్రా, అంటే వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వీళ్ళు కూడా. సో ఈ ఈ ఫ్రోజన్ టాయ్ ఇచ్చారు, ఫ్రో Disney frozen toy, singing friend Elsa and Olaf అంట. saadhya ఇది నువ్వు, ఇది నీ ఫ్రెండ్ కదా,
కాదు, నేను ఇచ్చిన ఫ్రెండ్.
అదే చెప్తున్నా. సో ఇది ఇచ్చారు, చాలా క్యూట్ ఉందండి.
నేను చిన్న పిల్లని కాబట్టి ఇది నేను, నా ఫ్రెండ్స్ పెద్దవాళ్ళు కాబట్టి ఈ బొమ్మ.
అటు తిరుగు. ఓకే. అండ్ అలాగే వాళ్ళు ఒక ఫ్రాక్ కూడా గిఫ్ట్ చేశారు, చాలా క్యూట్ ఉంది ఫ్రాక్ కూడా. అన్నీ ఆల్మోస్ట్ సాధ్యకి ఎక్కువ పింక్ కలర్స్ ఎక్కువ వచ్చాయి.
ఇది బిడ్డ,
ఎనీవేస్ thank you అండి.
యూనికార్న్,
నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ యుఎస్లో ఉన్న వాళ్ళు ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారో చెప్పాను. అండ్ అలాగే నేను ఇండియా నుంచి కొరియర్ పంపించుకున్నప్పుడు కూడా అక్కడి నుంచి కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కొందరు గిఫ్ట్స్ అయితే పంపించారు, అవి కూడా చూపిస్తాను. సో ఇదైతే మా సిస్టర్, మా ఓన్ సిస్టర్ పంపించింది ఫ్రాక్ saadhya కోసం. చాలా క్యూట్ ఉంది, ఇందులో కూడా అన్ని యూనికార్న్ కలర్సే ఉన్నాయి. ఇది వచ్చి మా పిన్ని పంపించింది. పింక్ కలర్ అంటే సాధ్యకి ఇష్టం అని చెప్పి పింక్ కలర్ పంపించింది.
ఇంకా పర్పుల్ కూడా,
ఇంకా పర్పుల్ కూడా ఒకసారి జరుగు. అండ్ నెక్స్ట్ వచ్చే గిఫ్ట్ కూడా చాలా స్పెషల్. జరుగు నాన్న, ఇక్కడికి వచ్చా. సాధ్యకి ఫోర్త్ birthday అని చెప్పేసి మా కో సిస్టర్ ఫోర్ గిఫ్ట్స్ పంపించింది.
కప్ కేక్ ఇంకా దీన్ని కప్ కేక్ ఉంది.
అవేమేంటో ఇప్పుడు చూద్దాం. సాధ్యకి డ్రాయింగ్ ఇంకా పెయింటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకని తన కోసం ఈ పెయింటింగ్స్ ఇవన్నీ పంపించింది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ hand bag, cute cute hand bag. ఈ హ్యాండ్ బ్యాగ్
దీని వెనక హ్యాండ్ పెట్టుకుంటే ముందు కెమెరా,
ఇది కెమెరా ఉంది, చాలా బాగుంది కదా, ఇలా ఫోటో తీయచ్చు ఇద్దరు.
ఈ కెమెరా బొమ్మ, కెమెరా బొమ్మ అది.
సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఈ పజిల్స్, ఇవి కూడా తనకి చాలా ఇష్టము, ఈ రూబిక్ క్యూబ్స్ అంటే ఇది. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి డ్రాయింగ్ కిట్. అండ్ అలాగే ఇదేంటంటే లెర్నింగ్ ఏబిసిడీలు, నంబర్స్, మనము ఆల్ఫాబెట్స్ అట్లా నేర్చుకుంటాం కదా, కింద పడుతుంది.
అయ్యో,
సో ఆ సెట్ అనమాట, అది పంపించారు. అలాగే ఇది వచ్చి saadhya వాళ్ళ నానమ్మ, అంటే మా మా అమ్మమ్మ అండ్ అత్త. సో ఈ ఫ్రాక్ కొని పంపించింది.
ఇంకా నాన్నకేమో అమ్మ, ఇంకా నాన్నకేమో అమ్మ,
ఏంటన్నా నాన్నకేమో అమ్మ. ఎస్, సో ఈ ఫ్రాక్ పంపించింది అనమాట.
నాకు నానమ్మ.
ఎస్, అండ్ అలాగే ఈ ఫ్రాక్ కూడా మా కో సిస్టరే పంపించింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ సైకిల్ ఉంది కదా, సో ఈ సైకిల్ అయితే ఇదే కమ్యూనిటీలో ఉంటారు మా ఫ్యామిలీ ఫ్రెండ్. సో తను రాజా బ్రో అని ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఇచ్చారు. Thank you so much అండి. సో ఇప్పుడు గిఫ్ట్స్ సంగతి పక్కన పెడితే, సో మేము పిలిచిన వాళ్ళందరూ మా కోసం వచ్చి మా పాపని బ్లెస్ చేసినందుకు చాలా చాలా thank you అందరికీ. మీరు ఇచ్చిన గిఫ్ట్స్ అన్నిటికీ కూడా చాలా thank you. ఈ పార్టీలో ఇంకా బ్యాక్ ఎండ్లోనైతే చాలామంది హెల్ప్ చేశారు. అందులో స్పెషల్గా బాలా బ్రో, ఇంకా సందీప్ బ్రో, ఇంకా మా సిస్టర్ శ్రీరమ్య, వీళ్ళ ముగ్గురు ముగ్గురు అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. అరేంజ్మెంట్స్ కానీ, ఫుడ్స్ ఫుడ్ తీసుకురావడం కానీ, ఇదంతా కూడా అన్ని వర్క్స్లో చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఇదనమాట ఈ గిఫ్ట్స్ అన్ని ఇప్పుడు అన్ప్యాక్ చేసే వరకు saadhya అయితే ఊరుకోదు, డెఫినెట్గా అన్నీ ఓపెన్ చేసి చూస్తుంది, ఆడుతుంది.
ఇవన్నీ కూడా నాకు ఇంకా నచ్చాయి.
ఎస్, ఇక్కడికి వచ్చి చెప్పు,
ఇవన్నీ నాకు ఇంకా నచ్చాయి.
మంచిగా నించొని చెప్పు.
నాకు ఇవన్నీ ఎంతో నచ్చాయి, ఇంకా ఇంకా నచ్చాయి.
ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా saadhyaకి చాలా చాలా నచ్చాయని చెప్తుంది అనమాట. So thank you so much for coming అండి. అందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా thank you. Yeah, thank you so much for watching this video.
Thank you.